నమస్తే అండి, welcome to Rani natural vlogs.
Friends, ఇప్పుడైతే నేను బజ్జీల చారు చేస్తున్నాను. ఇది ఎక్కువగా మన అమ్మలు అమ్మమ్మల కాలంలో చేసేవాళ్ళు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారు. నేను ఎట్లా చేస్తానో నా స్టైల్లో చూపిస్తాను. అయితే మా అమ్మ చేసేది అన్నట్టు అమ్మ స్టైల్లో నేను చేసి చూపిస్తున్నాను.
ఈ బజ్జీలు చారు చేయడానికి ముందుగా నేను ఇక్కడ శనగపిండి తీసుకొని దీంట్లోకి రుచికి సరిపడా కారం, ఉప్పు వేసుకున్నా అండి. వంట సోడా అయితే వెయ్యలేదు. ఇంకా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ జారుడు పిండిలాగా బజ్జీల పిండి మనం ఎట్లా చేసుకుంటామో అట్లనే చేసుకోవాలి. ఇలా గరిటె జారుడులాగా ఉండాలి. ఇప్పుడైతే ఆయిల్ వేడెక్కింది, దీంట్లోకి బజ్జీలాగా వేసుకుంటున్నా. ఇంకా దీంట్లోకి మనం బూందీలాగా వేసుకున్నా కూడా టేస్ట్ బాగుంటుంది. ఈరోజు మటుకు నేను బజ్జీలానే వేస్తున్నా. బజ్జీలు చిన్న చిన్నగా వేసుకోవాలి, మరి పెద్దగా వేసుకుంటే కూడా మనం చారులకు వేసుకున్న తర్వాత అది పిండి పిండి కనిపిస్తాయి కాబట్టి ఇట్లా చిన్న చిన్నగా వేసుకోవాలి. పిండి కూడా జారుడు పిండిలానే ఉండాలి. ఇక్కడైతే నేను బజ్జీలు వేసుకోవడం అయిపోయింది. మిగతా పిండి అంతా కూడా ఇట్లనే బజ్జీలు వేసుకుంటా. కానీ ఇంకా కొంచెం పిండి అయితే నేను మిగిలించుకుంటున్నా. మొత్తం పిండితో అయితే బజ్జీలు చేయలేదు, పిండి కొంచెం మిగిలించుకున్నా. ఇక్కడ హాఫ్ లీటర్ పెరుగు తీసుకొని మంచిగా ఇట్లా మిక్స్ చేసుకోవాలి. తర్వాత మిగిలించుకున్న కదా శనగపిండి, ఆ పిండిని దీంట్లో వేసుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని గిన్నె నిండా వేసుకోవాలి. ఎందుకంటే హాఫ్ లీటర్ పెరుగు కదా, మనం గిన్నె నిండా వేసుకోవాలి. ఈ పిండితో కలిపి ఉడికినప్పుడు మనకి చిక్కగానే అవుతుంది. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా పసుపు, అట్లాగే పచ్చిమిరపకాయల పేస్ట్ అండి, అది వేసుకోవాలి. ఇంకా కారం పొడి ఏం కాబట్టి పచ్చిమిరపకాయల పేస్టే వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ గిన్నెను స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర వేసుకుంటున్నా. ఇది ఐదు నిమిషాలు అయితే మసలాలి. ఐదు నిమిషాలు అయింది మసిలింది అనుకున్నప్పుడు దీనికి తాలింపు పెట్టుకోవాలి. ఎండాకాలము మన ఒంటికి మంచిదని అందరికీ తెలిసిందే కదా, ఎండాకాలము ఈ రెసిపీ చేసుకోండి. ఇంకా తాలింపు పెట్టిన తర్వాత బజ్జీలను వేసుకుంటే మనకి బజ్జీల చారు అయితే రెడీ అయిపోయింది.